బాగీకి పుట్టిన బిడ్డ చనిపోయిందని చెప్పి మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బాగి స్పృహలోకి రాకపోవడంతో పాప చనిపోయిందన్న విషయం తెలుసుకొని ఆమె రామ్మూర్తి వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. రామ్మూర్తి అక్కడ గుడిలో ఉన్న అమ్మవారిని నిలదీస్తూ, తల్లి నువ్వు కూడా ఆడదానివే కదా, మరి ఎందుకు తల్లి ఇంతటి శోకాన్ని మాకు మిగిల్చావు? నా పెద్ద కూతురు అరుంధతిని కూడా ఇలాగే మా నుండి దూరం చేశావు. నా పెద్ద కూతురికి నా చేతుల మీదుగా ఎన్నో చేయాలని ఆశపడ్డాను. కనీసం దాన్ని ఒక్కసారి కూడా చూడకముందే మా నుండి దాన్ని దూరం చేసేసావు. తర్వాత ఇప్పుడు మళ్ళీ నా చిన్న కూతురు బాకీ కడుపున చనిపోయిన నా పెద్ద కూతురే పుట్టబోతుందని చెప్పి మేమంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు పుట్టి పుట్టగానే ఆ బిడ్డను కూడా నీ దగ్గరికే చేర్చుకున్నావా తల్లి అని చెప్పి రామ్మూర్తి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడో. ఎందుకు తల్లి ఇలా చేశావో, మా మీద ఎందుకు నీకు అంత చిన్న చూపు అని చెప్పి రామ్మూర్తి గుడిలో గంట కొడుతూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అమరి పిల్లలు వీళ్ళంతా కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. ఆరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. గుప్తా గారు, నా తండ్రి బాధను నా భర్త బాధను చూసారా, ఎంతలా కుమిలిపోతున్నారో. నేనే బాగీ కడుపున పుట్టబోతున్నానని చెప్పి వాళ్ళంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూశారు. పుట్టిన బిడ్డ అలా చలనం లేకుండా ఉంటే స్పృహలోకి వచ్చిన తర్వాత నా చెల్లెల పరిస్థితి ఏమవుతుందో ఆలోచించండి. ప్లీజ్ గుప్తా గారు, ఈ ఒక్కసారి నాకు సాయం చేయండి, ఇక ఏ సాయం మిమ్మల్ని నేను అడగను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, బాలిక నేను ఇంతకు ముందే నిన్ను హెచ్చరించాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మా నుండి సాయం కోరకూడదని. మా లోకానికి వెళ్ళు సమయం ఆసన్నమైనది. నీకు ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకున్నాను కాబట్టి నాకిచ్చిన మాటను కూడా నువ్వు నిలబెట్టుకో బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, నన్ను క్షమించండి గుప్తా గారు, నేను మీ మాట తప్పాల్సి వస్తుంది. నా కుటుంబాన్ని ఇలా బాధలో వదిలేసి నేను రాలేను గుప్తా గారు అని చెప్పి ఆరు ధూమ్ తక అని చెప్పి తన వేలుకున్న ఉంగరాన్ని ప్రయోగించి చనిపోయిన శిశువులోకి ప్రవేశిస్తుంది. బాలిక ఆగుము అని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. ఇక అప్పటికి ఆరు ఆత్మ పాప శరీరంలోకి ప్రవేశిస్తుంది. పాప ఒక్కసారిగా ఏడవటం మొదలు పెడుతూ ఉంటుంది. పాప ఏడుపు విని మనోహరి చెంబ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటే రామూర్తి అమర్ పిల్లలు వీళ్ళంతా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. బాగి స్పృహలోకి వచ్చి లేచి కూర్చొని పాపను ఎత్తుకొని ఆడిస్తూ ఉంటుంది. ఏమండి పాపను చూసారా, అచ్చం ఆరు అక్క పోలికలే కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక గుప్తా అలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడే యమధర్మరాజు గారు గుప్తాని పిలుస్తూ ఉంటారు. ప్రభు అంటూ గుప్తా పక్కకు రావడంతో, ఇటువంటిది జరుగుతుందని మేము ముందుగా ఊహించే నిన్ను ఆ బాలికను ఎట్టి పరిస్థితుల్లోనూ భూలోకంలో ఉంచరాదని హెచ్చరించాము. అయినా సరే మా మాటను నువ్వు పెడిచెవిన పెట్టి మాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ బాలికను భూలోకానికి తీసుకువచ్చావు. నువ్వు తీసుకురావడం వల్ల ఎంత పెద్ద అనర్థం జరిగిపోయిందో చూసావు కదా గుప్తా అని అంటూ ఉంటే, ఆ బాలిక మమ్మల్ని మోసం చేసింది యమధర్మరాజు గారు. తను తన సహోదరికి బిడ్డ పుట్టిన వెంటనే ఆ బిడ్డను తన కుటుంబాన్ని చూసుకొని మన లోకానికి వచ్చేస్తానని చెప్పింది. కానీ ఆఖరి నిమిషంలో ఇలా మాట మారుస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఆ బాలికకు ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైనది తన కుటుంబం అన్న విషయం నీకు కూడా తెలుసు కదా గుప్తా. తన కుటుంబం కంటే ఆ బాలికకు ఏది ముఖ్యం కాదు. అందుకే తన కుటుంబం రోధించడం చూసి తట్టుకోలేక ఆ బాలిక ఇంతటి నిర్ణయం తీసుకుందని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. మరి ఇప్పుడు ఎలా యమధర్మరాజా, ఆ బాలికను ఆ శిశువు శరీరంలో నుండి వేరు చేయడం కుదరదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు గుప్తా, ఆ బాలికకు 5 సంవత్సరంలో వచ్చే వరకు ఆ బాలిక ఆత్మను శిశువు శరీరంలో నుండి వేరు చేయడం కుదరదు. 5వ ఏట ఆ బాలికకు 3 గండాలున్నాయి. ఆ 3 గండాల్లో ఏదో ఒక గండంలో ఆ బాలిక ఆత్మను శిశువు శరీరం నుండి వేరు చేయాలి. అప్పటి వరకు మనము ఏమీ చేయలేము. ఆ బాలికకు నువ్వే రక్షగా అప్పటి వరకు ఈ భూలోకంలో ఉండాలి అని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో గుప్తా, ప్రభు మళ్ళీ ఈ బాలిక వల్ల నాకు శిరోభారం పెరుగుతుందని చెప్పి 5 ఏళ్ల వరకు ఈ భూలోకంలోనే నేను ఉండాలా అని చెప్పి గుప్తా అనుకుంటాడు. పాప ఏడుపు విని అందరూ ఆనందపడిపోతూ ఉంటే మనోహరి మాత్రం, చెంబ ఏంటి చెంబ ఇది, అసలు చచ్చిపోయిన పాప మళ్ళీ బతకడం ఏంటి, ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే చెంబ తన దివ్య దృష్టితో ఏం జరిగిందో తెలుసుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్నది అరుంధతి అని చెప్పి చెంబ మనోహరికి చెప్తూ ఉంటుంది. అరుంధతి అక్కడ ఉండడం ఏంటి, ఏం జరిగింది చెంబ అని మనోహరి అడుగుతూ ఉంటే, ఆ పాప చనిపోవడంతో అరుంధతి ఆత్మ ఆ పాపలోకి ప్రవేశించింది. ఇప్పుడు అరుంధతి పాప రూపంలో నీ మీద పగ తీర్చుకోవాలని అనుకుంటుంది. ఆ పాప వల్ల నీకు ఎన్నో ప్రమాదాలు పొంచున్నాయి మనోహరి, నువ్వు అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెంబ మనోహరికి చెప్తూ ఉంటుంది. తరువాత రామ్మూర్తి, మనోహరి, చెంబ వీళ్ళంతా కూడా ఇంటికి బయలుదేరి వస్తారు. వాళ్ళు వచ్చేసరికి తెల్లవారిపోతుంది. మంగళ లోపలికి వెళ్ళి హారతి తీసుకొని వస్తూ ఉంటుంది. మంగళ హారతి ఇవ్వబోతూ ఉంటే, ఆగు, హారతి ఇచ్చే అర్హత నీకు లేదు, ఆ అర్హత ఉన్నది కేవలం మనోహరికి మాత్రమే అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. అమ్మ మనోహరి, నీ చేతులతో నువ్వే మళ్ళీ పుట్టిన నీ స్నేహితురాలు అరుంధతికి దిష్టి తీయమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటారు. దాంతో మనోహరి ఈ ముసలుడు కావాలని ఎక్స్ట్రాలు చేస్తున్నాడని తిట్టుకుంటూ బాగీకి పాపకు దిష్టి తీస్తూ ఉంటుంది. మనోహరి పాపకు బొట్టు పెట్టగానే ఒక్కసారిగా తనకి షాక్ కొట్టినట్టుగా అవుతూ ఉంటుంది. బాగి అమర్ ఇద్దరు కూడా మనోహరి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏమైంది మనోహరి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే, ఏం లేదు అమర్, సడన్గా ఎందుకో షాక్ కొట్టినట్టుగా అయింది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, మా అక్కే మళ్ళీ నా కడుపున పుట్టింది కదా, మొట్టమొదటిసారి తన స్నేహితురాల్ని కలుసుకుంటున్నందుకు హాయ్ చెప్తుందేమో అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తరువాత అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయి ఫ్రెష్ అవుతూ ఉంటారు. పాపను చూసుకుని బాగి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. అమరు కూడా పాపకి బాగీకి ముద్దులు పెడుతూ ఉంటాడు. చెంబ మనోహరిని హెచ్చరిస్తూ, చూసావు కదా మనోహరి, తను అరుంధతియే అని నీకిప్పుడు అర్థమైందా మనోహరి? ఆ పాపను ముట్టుకోగానే నీకు షాక్ కొట్టినట్టుగా అయింది కదా, అదంతా ఆ అరుంధతికున్న శక్తుల వల్ల అని చెప్పి చెంబ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు చెంబ నువ్వు, అరుంధతికి శక్తులు ఉండడం ఏంటి అని అంటూ ఉంటే, అవును మనోహరి, ఆ పాప మామూలు పాప కాదు, తనకి అద్భుత శక్తులు కూడా ఉంటాయి. కాబట్టి నువ్వు తనతో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అడుగు వేసే ముందు ఆచితూచి వేయాలి. గతంలో అరుంధతిని చంపినట్టుగా గుడ్డిగా ఈ పాపని కూడా చంపాలని చూస్తే అప్పుడు ఆ పాప నీ అంతు చూస్తుంది అని చెప్పి చెంబ మనోహరికి చెబుతూ ఉంటే, అప్పుడు మనోహరి, ఈ చెంబ అనవసరంగా నన్ను ఎక్కువగా భయపెడుతుంది, అయినా ఇంత చిన్న పాప నన్నేం చేయగలుగుతుంది? ఇది ఒకవేళ నిజంగా చెంబ చెప్పినట్టుగా అరుంధతి అయినా కూడా మళ్ళీ కూడా ఈ అరుంధతి చావు నా చేతుల్లోనే ఉంది. పాపని చంపేస్తే బాగి అమర్ ఇద్దరు చాలా బాధపడతారు. పాపని జాగ్రత్తగా చూసుకోలేకపోయినందుకు అమర్ బాగి మీద మండిపడి దాన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టేస్తాడు. అలా వాళ్ళిద్దరికీ గొడవ పెట్టి అమర్ని నా సొంతం చేసేసుకోవచ్చు అని చెప్పి మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. బాగి పాపకు స్నానం చేయించి తనని బెడ్ మీద పడుకోబెట్టి బాగి ఫ్రెష్ అవ్వడం కోసం అని చెప్పి స్నానానికి వెళ్తుంది. ఇక అప్పుడు మనోహరి ఎలాగైనా సరే పాపను చంపాలన్న ఉద్దేశంతో ఎవరూ లేని టైం చూసుకొని పాప దగ్గరికి వస్తుంది. పాప గొంతు నులిమి చంపేయాలని మనోహరి అనుకుని ఉండగా ఇక అప్పుడు ఒక్కసారిగా పాప తన చేత్తో మనోహరి గొంతు పట్టుకుంటుంది. అలా అంత చిన్న పాప మనోహరి గొంతుని గట్టిగా పట్టుకోవడంతో అప్పుడే చెంబ అక్కడికి వచ్చి మనోహరిని కాపాడుతుంది. మనోహరి, నీకు ఆల్రెడీ చెప్పాను, అక్కడ ఉన్నది మామూలు పాప కాదు అరుంధతి అని. అయినా సరే నా మాట వినకుండా పాప ప్రాణాలు తీయాలని చూసావు. ఏదైనా ప్లాన్ చేసే ముందు జాగ్రత్తగా ప్లాన్ చేయమని నీకు చెప్పాను కదా మనోహరి. ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు ఆ పాపని చంపాలనుకుంటే ఆ పాప నిన్ను చంపేస్తుంది. మామూలప్పుడు ఆ పాప ఎంతో శక్తివంతంగా ఉంటుంది కాబట్టి బలహీనమైన క్షణాల్లో ఆ పాప తన శక్తుల్ని కోల్పోయినప్పుడు మాత్రమే నువ్వు తనని ఏమైనా చేయగలవు. అప్పటి వరకు ఓపిక పట్టు. అమావాస్య రోజు ఆ పాపకున్న శక్తులు నశిస్తాయి. అప్పుడు నువ్వు తనని చంపగలవు అని చెప్పి చెంబ మనోహరికి సలహా ఇస్తూ ఉంటుంది. మరోవైపు పంతులు గారు పాప జాతకాన్ని పరిశీలిస్తారు. ఈ పాప మహజ్జాతకురాలని చెప్పి అమర్ వాళ్ళకు చెప్పడంతో అందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. పాపకు ఎంతో ఘనంగా ఇంట్లో అందరూ కలిసి బారసాల నిర్వహిస్తూ ఉంటారు. నలుగురు పిల్లలు కూడా ఎంతో ఆనందంగా పాపను ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే బాగి అమర్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. రాథోడు కూడా పాపని ఎత్తుకొని నిజంగానే అచ్చం అరుంధతి మేడం లాగే పాప ఉన్నారు అని చెప్పి, మళ్ళీ అరుంధతి మేడం మన ఇంట్లో పుట్టడం చాలా సంతోషంగా ఉందని చెప్పి అంటూ ఉంటే అమర్ బాగి ఇద్దరు సంతోషంగా పాపకు బారసాల చేయడం చూసి మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.